హాయ్ ఫ్రెండ్స్, నేను DS farmar YouTube channel. ఇది వచ్చేసి జొన్న చేను అండి నాకు. ఇది వచ్చేసి 50 డేస్ చేను అండి. ఇది పచ్చ జొన్నలు అంటారు దీన్ని. ఇది వచ్చేసి సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్యలో ఎప్పుడైనా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ప్యూర్ పచ్చ జొన్నలు ఇవి, మంచిగా వస్తుందండి. ఇది నీటి తడి కూడా తక్కువ ఉంటుంది, ఇంకోటి ఖర్చు తక్కువ, మంచిగా రిజల్ట్ మంచిగా ఉంటుందండి. ఇది వచ్చేసి పచ్చజొన్న. రైతులు ఎవరైనా వేసుకోవాలని కూడా వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. సెప్టెంబర్ నుంచి డిసెంబర్, జనవరి, ఈ ఫిబ్రవరి వరకు వేసుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇది రైతులు నా ఛానల్ కూడా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల మంచి మంచి వీడియోస్ చేయడం ఆస్కారం ఉంటుందండి.
DS farmer YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేయండి.
ఇది ఎకరా వచ్చేసి 30 క్వింటల్ దాకా వస్తుందండి. మేము నెక్స్ట్ ఇయర్ పండించినామండి పచ్చజొన్నలు. ఈసారి 2 ఎకర్స్ వేసినామండి. మంచిగా నీళ్ళు వేసుకుంటే మంచిగా 30 క్వింటల్ దాకా వస్తుందండి. ఫస్ట్ మనం వేసేటప్పుడు పిండి, అడుగు పిండి 20-20 ఉంటుంది కదా, అది చల్లుకున్నాక, జొన్నలు వేసినాక దాన్ని చల్లుకోవాలి పైకి వెళ్ళి. తర్వాత బొజ్జలు వేసేసి నీళ్ళు పెడుతూ ఉండాలి.